నీ ఆవులు ఎట్లా ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి? రెండింటికి డెబ్బై ఐదు వేలు. ఏ ఊరు మనది? నాగర్దొడ్డి, మల్దకల్ మండల్. మల్దకల్ మండల్ నాగర్దొడ్డి నుంచి అయితే వచ్చిండ్రు. రెండింటికి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. కఠిన ఇవి? ఇదేన్ని నెలలు ఉంటుంది? ఇది మూడు నెలల సుడి, అవతలది నాలుగు నెలల సుడి అట ఫ్రెండ్స్. మరి ఎన్ని ఈతలు ఉంటాయి ఆవులు? ఇంతవరకు ఒక ఈత అయినా, ఇప్పుడు ఈతే రెండో ఈత. ఏం పేరు నీ పేరు? జమానా. షెట్రేకు పేరు విచిత్రంగా ఉంది. అడిగిరు ఎవరన్నా మళ్ళా? యాభై అరవై అడుగుతున్నారు. మళ్ళీ మీరు ఎంత ఇద్దాం అనుకుంటారు? డెబ్బైకి అయితే ఇస్తారు. గడియాలు గిట్ల పోయినా ఆవులు? గడియాలు మీ సైడ్ కొట్టారు కదా. నెంబర్ గిట్లా ఉంటే చెప్పండి మళ్ళా. ఏడు సున్నా మూడు రెండు ఏడు ఐదు ఎనిమిది ఎనిమిది సున్నా నాలుగు సున్నా. ఇట్లా మలుపు, ఇట్లా ఆవులను మలుపు ఇట్లా.
మలుపు లైక్లు పైసలు ఇవ్వలే.
ఒకటి ఎర్రపట్టావు, ఒకటి తెల్లావు ఫ్రెండ్స్. ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.